కొండపి నియోజకవర్గం, పొన్నలూరు మండలం, పర్చూరివారిపాలెం గ్రామంలోని హౌసింగ్ కాలనీని శుక్రవారం జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారీయా సందర్శించారు. గృహ నిర్మాణాల పురోగతిని జిల్లా కలెక్టర్ పరిశీలించి గృహనిర్మాణ లబ్ధిదారులతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని కోరారు. కలెక్టర్ వెంట కనిగిరి ఆర్డీఓ కేశవర్దన్ రెడ్డి, హౌసింగ్ పీడీ శ్రీనివాస ప్రసాద్, మండల అధికారులు పాల్గొన్నారు.
ఇంకా వేరే ఏదైనా ఈ లేఅవుట్ ఇష్యూస్ ఉన్నాయా?
మేడం, ఇక్కడికి ఏదైనా మెటీరియల్ తెచ్చుకుంటే మెయిన్ రహదారి ప్రాబ్లం మేడం.
ఉమ్, ఉమ్, ఉమ్. అది చేయలేదు.
అక్కడ వంకల నుండి ఇక్కడికి రావాలంటే అసలు ఏ బండి కూడా రాలేకపోతుంది మేడం. ఇప్పుడు మా ఇల్లు అక్కడ ఉంది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు అక్కడికి ఏదైనా తీసుకుపోవాలన్నా కూడా ఎక్కడికి అక్కడ బండ్లు ఇరుక్కుపోతున్నాయి మేడం. ఈ వర్షాకాలంలో అసలు బండి పోవడానికి కూడా అవకాశం లేదు మేడం.
ఉమ్.
కరెంట్ ఫెసిలిటీ అన్నీ ఉన్నాయి కానీ ఇంకా అసలు మెయిన్ ఏదైనా మెటీరియల్ తెచ్చుకోవాలంటే.
రోడ్స్ రోడ్స్ ఇక్కడ ప్రపోజల్ ఉందా? ఇది ఆ, ఎక్కడ ప్రపోజ్ చేస్తున్నారు?
లేదు, ప్రపోజల్ ఏం లేదు.
అక్కడ మేడం, మనం తమరు కార్ దిగారు చూడండి మేడం,
ఇక్కడ రోడ్డుకి ఎంట్రన్స్లోనే కల్వ అంటే
ఆహా.
అక్కడి నుంచి ట్రాక్టర్ పోతుంది కదా,
వాటర్ వేస్ ఫ్లో అవుతున్నాయి కదా, దానికి అక్రాస్గా కడతారు కల్వర్ట్ కడతారు. కల్వర్ట్ కడితేనే వాళ్ళు రావడానికి ఇబ్బంది లేకుండా.
మెటీరియల్ రావడానికి కానీ అంత ఈజీగా ఉంటుంది మేడం. వెహికల్ ట్రాక్టర్ కానీ లారీ కానీ.
ఇచ్చారు కూడా ఆల్రెడీ డ్వాక్రా గ్రూప్ మెంబర్స్ అందరికీ కూడా. ఆ డబ్బులతో మీకు తర్వాత వడ్డీ కూడా మాఫీ చేసి వడ్డీ కూడా రిటర్న్ మీ అకౌంట్లకి వేయడం జరిగిందన్నమాట. కాబట్టి ఇది ఇంతే కాకుండా మీకు దీంట్లోనే నైంటీ మ్యాండేట్స్ అని చెప్పేసి అప్పుడు గవర్నమెంట్ అప్పుడు ప్రోగ్రామ్ కండక్ట్ చేసినప్పుడు ఒక్కొక్క మ్యాండే రెండు వందల రూపాయల లెక్కన మాత్రమే మీకు ఉండింది. ఈరోజు అది మూడు వందల రూపాయలకి అయ్యింది. మూడు వందలు ఇంటూ తొంభై మ్యాండేస్ వేసుకుంటే ఇరవై ఏడు వేల రూపాయలు చేయడం కూడా మీకు జరిగిందన్నమాట. ఈ విధంగా అన్ని వెసులుబాట్లు కల్పించారు. అంతేకాకుండా ఒక లేఅవుట్లో అంటే యాక్చువల్గా గవర్నమెంట్ ఒకటిన్నర సెంటు స్థలం ఇచ్చారు. ఒకటిన్నర సెంటు ఒకటిన్నర సెంటు స్థలం ఇచ్చారు. ఈ ఒకటిన్నర సెంటు ఈరోజు ఒకటిన్నర లక్ష ఈజీగా మార్క్ ఓపెన్ మార్కెట్ రేటు ఉంటుంది ఉంటుంది కదమ్మా. ఒకటిన్నర లక్ష ఓపెన్ మార్కెట్ రేట్లో ఒకటిన్నర లక్ష సెంటు స్థలం ఉంటుంది. అంతేకాకుండా మీకు ఈ లేఅవుట్లో ఒక కరెంటు స్తంభం వేయించుకోవాలంటే మీ ఇళ్ల దగ్గర కానీ ఏదైనా కానీ చాలా ఇబ్బంది పరిస్థితి, చాలా డబ్బు కట్టాలి కరెంటు డిపార్ట్మెంట్కి. అటువంటిది మొత్తం లేఅవుట్ అంతా కూడా కరెంటు స్తంభాలు వేశారు. తర్వాత కరెంటు ఇంటికి కూడా మీటర్ కూడా ఫ్రీగా బిగించడం జరిగిందన్నమాట. తర్వాత ఏంటంటే ఈ లేఅవుట్ కూడా ఏంటంటే మనకి రోడ్డు ఎమ్మటే ఉంది, రోడ్డుకి దగ్గరలో ఉంది, ఊరికి దగ్గరలో ఉంది, అందరికీ అందుబాటులో ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా ఏంటంటే ఇప్పుడు చెప్పేది మెయిన్ ఈ ఇల్లు పూర్తి చేసిన ఇల్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు లోపల ఇవి పూర్తి చేయాలి. అంటే డిసెంబర్ అంటే వచ్చే నెలాఖరు లోపల ఇవన్నీ పూర్తి చేయాలి. ఎందుకంటే ఇది ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామ ప్రధానమంత్రి ఆవాస్ యోజన సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కింద ఉంది. వాళ్ళు ఏంటంటే రేపు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగుకి క్లోజ్ చేసేస్తారు. క్లోజ్ చేస్తే ఏంటంటే ఇప్పుడైతే మీరు కట్టుకున్న వెంటనే మేము బిల్లులు ఇస్తున్నాం, మీ అకౌంట్లో వారం రోజుల కల్లా మీ పేమెంట్లు అయితే పడుతున్నాయి. రేపు డిసెంబర్ తర్వాత ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఫండ్స్ వచ్చేదానికి లేట్ అవుతుందన్నమాట. అందువల్ల ఏంటంటే డిసెంబర్ లోపల ఈ ప్రోగ్రామ్ క్లోజ్ చేసేసి కొత్త స్కీమ్ని మళ్ళీ గవర్నమెంట్ స్టార్ట్ చేయబోతున్నారు అన్నమాట. మీలో ఇంకొంతమందికి ఏంటంటే కొంత అనుమానాలు ఉన్నాయి. ఈ నాలుగు లక్షల రూపాయలు ఇంటికి ఇస్తారు, మా ఇళ్ళకు కూడా ఆ విధంగా.